నీళ్లు లేక బీడుబారిన పొలాల్లో వరి పైరు కళ్ల ముందే ఎండిపోతుంది. రైతుల కళ్లల్లో కూడా నీళ్లు లేని దుస్థితే. కళ్ల ముందే ఎండిపోతున్న పైరును చూసి రైతు గుండె పగిలిపోతుంది. ఎండిపోయిన రాళ్లవాగుల్లో, గుంటల్లో మోటార్లు పెట్టి నీళ్లు కొట్టుకునే రైతుల దుస్థితిని చూస్తే కన్నీరు వస్తుంది. ఇంత దారుణమైన పరిస్థితిని చూసి మనిషన్నవాడు చలించిపోతాడు. అయితే అధికారులకు ఈ రైతుల మొర చెవికెక్కడం లేదు. గండిపాలెం ప్రాజెక్టు నుంచి నీళ్లనిస్తే వెన్ను మీద ఉన్న ఈ పైరు బ్రతుకుతుంది. అయినా పట్టించుకునేవారు లేరు. ఒకసారి ఆ ప్రయత్నం జరిగిన పై గ్రామాల రైతులు అడ్డుకట్ట వేసి నీళ్లు రాకుండా చేశారని వరికుంటపాడు మండలంలోని కనియంపాడు, భాస్కరపురం, జంగంరెడ్డిపల్లి గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాటుకున్నాము, నీళ్లు లేక నానా కష్టాలు పడుతున్నాము. ఆ గండిపాలెం ప్రాజెక్టు వాళ్ళు కొద్దిగా నీళ్ళు ఎత్తినారు. చెన్నంపల్లి వాళ్ళు వచ్చేసి ఆ కట్టబోసినారు రానీయకుండా. మాకు దాదాపు వర్షాలు పడతాయనే ఉద్దేశంతో పంట వేసుకున్నాము, వర్షాలు పడలేదు, నానా కష్టాలు పడుతున్నాము.
పెట్టు.
గుంతలలో నీళ్ళు లేక అర్ధగంట నీళ్ళు ఊరుతున్నాయి, అర్ధగంట పాపం వాటికి ప్రాణం అట్ట తడుపుతూ ఉన్నాము. పంట బాగా నష్ట నష్టమవుతుంది.
అడుగుపా మామ, అడుగుపా అడుగుపా పైపు. ఇప్పుడు చూడు, నిండగా ఉంటాయి. ఒక ఇరవై నిమిషాలు అయితే మొత్తం ఏముండదు. నాటాము. వరి నాటిన తర్వాత వర్షాలు పడతాయని సంతోషంతో ఐదు ఎకరాలు నాటాను నేను. మొత్తం రెండు లక్ష లక్ష యాభై వేలు దాకా పెట్టుబడి పెట్టాను. పెట్టిన తర్వాత ఓ వర్షాలు లేక కాలువలు గండిపాలెం చెరువు డాములు ఎత్తాక వాళ్ళు బావి మడుగులో కట్ట వేసుకుని ఆనకట్ట, చెన్నంపల్లి ఆనకట్ట ఒకటి వేశారు. వేసిన తర్వాత ఆ నుంచి ఊట కూడా రాకుండా మానుకున్నాయి. పోయి మేము నైట్ పోయి అడిగితే వాళ్ళు మీ గుండె మీరు చేసుకోమన్నారు. కట్ట వేసినా కానీ దాన్ని తీసేదానికి అవకాశం కూడా లేకుండా పోయింది. ఇప్పుడైతే మేము ఊరకట్ట ప్రాణానికి అయితే ఒక అరగంట నీళ్ళు అంతే. ప్రస్తుతానికి ఒక అరగంట వేసేది ఒక్కొక్క కైకి ఆమె ప్రాణం పోసేది. మళ్ళీ వర ఒక కైకి వేయాలంటే కనీసం ఒక గంట, ఒక నాలుగైదు రోజులు పడుతుంది. ఆ విధంగా తిప్పలు పడతా లక్ష డెబ్బై ఎనభై వేలు దాకా ఖర్చు పెట్టి చేసినాం. కానీ పైరు మటుకు చేతికి వస్తుందో లేదో తెలియదు. గవర్నమెంట్ మీరైనా కొంచెం సాయం చేయాల్సి వస్తుంది తప్పనిసరిగా. మాకు కూడా కొంచెం ఆదరించండి. ఏదైనా గండి ఏదైనా వీలుంటే గండి పొలం కూడా ఎత్తే అవకాశాలు ఉంటే గండి పొలం కూడా ఎత్తేదానికి కొద్దిగా అవకాశం ఇవ్వండి. వచ్చేదాకా కొంచెం నీళ్ళు వస్తారంటే మధ్యలో కట్టలేసి కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు.
వర్షాలు లేక చెరువుల్లో, గుంటల్లో నీళ్లు లేక ఎండిపోతున్న వరి పంట పరిస్థితి ఇది. రైతులు లక్షల పెట్టుబడులు పెట్టారు. అయినా పంట చేతికొస్తుందో లేదో తెలియని పరిస్థితి. ఎక్కడ పంట దెబ్బతింటుందోనని రైతులు ఆవేదన చెందుతున్నారు. అధికారులే గండిపాలెం గేట్లు ఎత్తి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
చూడు.